శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. ఈ జూలై మాసంలో 1, 2, 3 ఈ తేదీలలో రెండు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారండి. ఈ తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీరు కల్లో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. అసలు ఈ 3 రోజులు మీకు ఎలా ఉంటుంది? రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి? ఏ దేవత ఆరాధన చేస్తే అంతా మీకు అనుకూలంగా ఉంటుంది? ఇటువంటి అంశాలన్నిటి గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అలానే కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, సున్నితమైన మనసును కలిగి ఉంటారు, పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని మోసం చేయరండి. కానీ వీరిని చాలామంది మోసం చేస్తారు కూడా. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడుతూ ఉంటారండి. వీరు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు, సమస్యలు, బాధలు ఎదుర్కొని వచ్చారు. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజులు అనేవి బాగా కలిసి వస్తాయండి. అదృష్టం వీరి వెంటే ఉంటుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు కూడా వస్తాయి. ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. వీరి యొక్క తెలివితేటలతో డబ్బు బాగా సంపాదిస్తారు. కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తాయండి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పేరు ప్రతిష్టలు కూడా లభిస్తాయి. దానివల్ల వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శని భగవానుడు యొక్క ఆశీస్సులు మీకు బాగా సంపూర్ణంగా లభిస్తాయి. దానివల్ల మీకు మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు, చేర్పులు చోటు చేసుకోబోతున్నాయండి. ఈ జూలై మాసం నుంచి మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ 3 రోజులు అనేవి మీరు చురుకుతనం ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో ఒక గొప్పతనం కూడా ఉంటుంది. వీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉంటారు. సమాజంలో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ఎక్కువగా పెరుగుతుంది. మీలో ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. జీవితంలో ఉన్న కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. జీవితం కొత్తగా మారుతుంది. ఇక విద్యార్థులకైతే మంచి అవకాశాలు కూడా ఉంటాయి. వారి దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలో మీకు మీ కల నెరవేరబోతుందండి. కుంభరాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు ఉంటాయండి. దానివల్లనే వీరికి వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. వారి వ్యాపారం గొప్పగా ఉంటుంది. ఎలాంటి ఆటంకాలు అనేవే జరగవు. ఇక ఈ 3 రోజుల్లో కుంభరాశి వారికి పూర్వీకుల బలం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బాగా మీకు కలిసి వస్తుందండి. దూరమైన బంధాలు కూడా దగ్గర అవుతాయి మీకు. ఈ సమయంలో ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా కూడా గడపగలుగుతారు.
ఇక ఈ 3 రోజుల్లో మీకు ఏవైనా సరే అవకాశాలు వచ్చే వాటిని అస్సలు వదులుకోకండి. ఏదైనా అవకాశం వస్తే దాన్ని సద్వినియోగం చేసుకోండి. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. ఎందుకంటే గ్రహాలు బలం మీకు ఎక్కువగా ఉంది కాబట్టి. ఈ కుంభరాశి వారికి చాలా దయాగుణం అండి. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో గొప్ప తేజస్సు కూడా కనిపిస్తూ ఉంటుంది. అలానే అందమైన రూపాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా కూడా స్నేహితులతో ఉండడానికి కూడా ఇష్టపడతారండి. వీరి స్నేహం అనేది ఎక్కువ కాలం కూడా ఉంటుంది అని కూడా చెప్పవచ్చు. వీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారని కూడా చెప్పవచ్చు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో వీరికి బాగా తెలుసు. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయరు. సామర్థ్యత ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ కుంభరాశి వారికి ఈ 3 రోజులు కాలం బాగా కలిసి వస్తుందండి. ప్రకృతి వీరికి అండగా ఉంటుంది. వీరు ఊహించిన ధనం లాభాలు కూడా కలుగుతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు ఊహించిన విధంగా అద్భుతంగా ఉండబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరండి, అంత అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు ఏ పని చేపట్టినా అందులో విజయం మీ సొంతమవుతుందండి. అనుకూలమైన జీవితం అనేది గడపగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం ఏదైనా చేస్తారు. కానీ వీరిని మోసం చేసే వారిని మాత్రం అస్సలు పట్టించుకోరు. వారిని దగ్గరికి కూడా రానివ్వరు. వీరికి ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు కుంభరాశి పరిధిలోకి వస్తాయండి. వీరికి కష్టానికి తగిన ఫలితం అనేది ఉంటుంది. ఈ కుంభరాశి వారికి మంచి సంతానం కూడా కలుగుతుంది. వీరికి ఇష్టమైన పని మాత్రమే చేయగలుగుతారు. వీరికి ఇష్టం లేని పని అస్సలు చెయ్యరు కూడా. అలానే ఇక ఈ 3 రోజుల్లో కుంభరాశి వారికి మంచి ఫలితాలు అయితే చూడబోతున్నారండి. ఆగిపోయిన మీకు ఎక్కడైనా సరే మీరు డబ్బు ఇచ్చి తిరిగి రావడానికి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు రాక చాలా బాధపడుతూ ఉన్నారు. అవి కూడా మీకు వచ్చే అవకాశం అనేది మీ చేతికి అందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అవే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి శివ అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజులు శివ యొక్క గుడికి వెళ్ళేయడానికి ప్రయత్నించండి. శివాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. వీరు ఎక్కువగా గతం గురించి, భవిష్యత్ గురించి ఆలోచిస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచనలోనే మునిగిపోతూ ఉంటారు. ఒక్కసారి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. చిన్న చిన్న సమస్యలకు కూడా మీరు కుంగిపోవద్దండి. ధైర్యంగా ముందుకు సాగుతూ వచ్చేయండి చాలు. ఎలాంటి సమస్య అయినా మీ నుండి దూరమైపోతుంది.
అలానే ఈ 3 రోజులు మీ మాట తీరులోనే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దానివల్ల మీ మాట తీరులో కొన్ని సమస్యలు వస్తాయి, వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ 3 రోజుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడు కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎప్పుడు కూడా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన ఇంట్లో లక్ష్మీదేవి కూడా స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ఎలా ఉన్నా సరే ఆ ఇంట్లో చింద్రమదరంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి రావడం పక్కన పెట్టి జ్యేష్ఠాదేవి దిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మన ఇంటినే శుభ్రంగా ఉంచుకోండి. ఈ 3 రోజుల్లో ఇంట్లో గొడవలు అస్సలు పడకండి. ఒకవేళ ఇల్లు శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు పడినా లక్ష్మీదేవి బయట నుండే వెళ్ళిపోతుంది. కాబట్టి నోటికి వచ్చిన అన్నాన్ని మాత్రం వదులుకోకండి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉంటుందండి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదండి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారుతుంది. కాబట్టి ఇంత ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇక కుంభరాశి వారు పెళ్లి విషయానికి వస్తే అందమైన అమ్మాయిలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అమ్మాయిలైతే అందమైన అబ్బాయిలను ఇష్టపడతారు. వీరి మనసులో గొప్ప ప్రేమ దాగి ఉంటుంది. దాన్ని బయటికి అస్సలు చూపించరు. ఈ కుంభరాశి వారికి అయితే అత్యాశ అనేది ఎక్కువగా ఉండదండి. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. సంతోషాన్ని కూడా ఎత్తుక్కుంటారు. అనవసరమైన విషయాన్ని అస్సలు మాట్లాడరు. వీరి టైంని ఎక్కువగా వేస్ట్ చేసుకోరు కూడా. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు కూడా. వీరికి విమర్శించే వాళ్ళంటే అస్సలు నచ్చదు. దానివల్ల వీరికి కోపం కూడా వస్తుంది. వీరికి ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తారు. ఇక కుంభరాశి వారికి ఈ 3 రోజులు అంటే జూలై 1, 2, 3 ఈ తేదీలలో ధనం లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. పిల్లల చదువు విషయంలో కూడా శుభవార్తలు కూడా మీ చెవున వింటారు. కాబట్టి కుంభరాశి వారికి రేపటి రోజున అద్భుతంగా ఉండబోతుంది. ఇక మీ చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే శత్రు విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారు మిమ్మల్ని హాని కలిగించడానికి కూడా వారు ప్రయత్నిస్తారు. ముఖ్యంగా M, B అనే అక్షరాలతో పేరున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుందండి. వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. మిమ్మల్ని కిందికి తొక్కాలని వాళ్ళు నిరంతరం కూడా చూస్తూ ఉంటారు. మీరు గొప్పగా బతుకుతుంటే వారు అస్సలు ఓర్వలేరండి. కాబట్టి వీరిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబంలో ప్రేమ అనురాగాలు కూడా పెరుగుతాయి. ఇక ఈ 3 రోజులలో ఒక్క మాటలో చెప్పాలి అంటే కుంభరాశి వారికి అయితే అద్భుతంగా ఉండబోతుందండి.
చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయి. అలానే చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా వహించండి. అలానే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనక సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుందండి. మీరు ఊహించిన ధనలాభం కూడా కలుగుతాయి. ఇక ఈ 2 రోజుల్లో అయితే పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అయితే రావు. ఆకుపచ్చ, నలుపు, ఎరుపు, వైట్, నీలం, గులాబీ ఇవి మీకు బాగా బాగా కలిసి వచ్చి అదృష్టపు రంగులండి. అలానే 1, 5, 8 మీకు అదృష్టపు సంఖ్యలు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు రేపటి రోజున మీకు అద్భుతంగా ఉండబోతుందండి. ఎటువంటి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీ జీవితాన్ని సంతోషంగా గడపతారు అని చెప్పవచ్చండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.